దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజు నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు సిలువలో పలికిన ఏడు మాటలను గురించి మనము రోజుకొక మాట చప్పున తెలుసుకుందాం. ఒక్కొక్క మాట ద్వారా మనకు ఏమి నేర్పుతున్నాడు అనే విషయాన్ని గురించి మనం తెలుసుకుందాం. ప్రభు అయిన యేసు క్రీస్తు సిలువలో పలికిన మొదటి మాటను గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనము. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించమని చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించండి అంటున్నాడు. ప్రభు అయిన యేసు క్రీస్తుని సిలువ శ్రమల దినములలో ఆయనని అనేక విధములుగా దూషించారు, అనేక విధములుగా కొరడాలతో కొట్టి ఒళ్ళంతా జల్లెడి చేశారు, రక్తం ఏరులై పారుతుంది, దూషిస్తున్నారు, ఉమ్ముస్తున్నారు, పిడిగుద్దులు గుద్దుతున్నారు, ముళ్ళ కిరీటాన్ని ధరిస్తున్నారు, రకరకాలుగా హేళన చేస్తూ హేయం చేస్తూ ఆయన్ని సిలువ వేస్తూ ఉన్నారు. అయినను కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించండి అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో వాళ్ళందరినీ ఎలాగ క్షమించమని అడుగుతున్నాడో అలాగనే మనము కూడా క్షమాపణ హృదయము కలిగి ఉండాలి. మనము క్షమాపణ కలిగిన హృదయం కలిగి ఉండాలి. చూడండి, మత్తయి సువార్త ఆరో అధ్యాయము పన్నెండో వచనంలో, మా రుణస్థులను మేము క్షమించున్న ప్రకారము మా రుణములు క్షమించుము. దేవునికి మహిమ కలుగునగాక.
చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఎలాగైతే మా పాప భారమైన జీవితాన్ని కానీ, మా పాప పంకిలమైన జీవితాన్ని కానీ, మా పాప హేయమైన జీవితాన్ని కానీ నిన్ను దూషిస్తున్నా, నిన్ను ఎరగకున్నా, నిన్ను హేళన చేస్తున్నా మమ్మల్ని నీ రక్త ప్రోక్షణతో ఎలాగ క్షమించావో అలాగునే మేము కూడా మా శత్రువుని క్షమించే హృదయము మాకివ్వు తండ్రి అని మనం వేడుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, క్షమా గుణము కలిగి ఉండాలి. క్షమించే వారిలాగా మనం ఉండాలి. ప్రభు అయితే ఎలాగూ ఎంత హింసిస్తున్నాను కానీ, బల్లెంతో పోట్లు పొడుస్తున్నా, కొరడాలతో కొడుతున్నా, సిలువును రక్తం కారల కాలవలై పారుతున్నా కూడా ఆయన క్షమాగుణం కలిగి ఉన్నాడో అలాగునే మనము కూడా ఎలాగ మన మనల్ని క్షమించాడో మనము కూడా పొరుగు వారిని అలాగే క్షమాగుణం కలిగి ఉండాలి. మొదటిది క్షమా హృదయము కలిగి ఉండాలి మనకి. దేవునికి ప్రభు అయిన క్రీస్తుకు ఎలాగా క్షమాగుణం కలిగి ఉన్నదో మనము కూడా మనల్ని దూషిస్తున్నా సరే, మనల్ని హింసిస్తున్నా సరే, మనల్ని హే హేళన చేస్తున్నా సరే, ప్రభువా వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనక వీరిని క్షమించండి అని మనము ఏడుకునే వారిలాగా ఉండాలి. ఇక రెండోదిగా చూస్తే శత్రువులను కూడా ప్రేమించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, శత్రువులను కూడా ప్రేమించాలి. మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై నాలుగో వచనము, నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులని ప్రేమించుడి. దేవునికి మహిమ కలుగునగాక. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉన్నట్లుగా, నేను ఎలాగూ నా తండ్రికి కుమారునై ఉన్నానో మీరు కూడా నా తండ్రికి కుమారులై ఉన్నట్లుగా, నేను ఎలాగూ నా తండ్రికి కుమారునై ఉన్నానో అలాగునే మీరు కూడా నా తండ్రికి కుమారులై ఉన్నట్టుగా మీ శత్రువులని ప్రేమించండి అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత వినయము విధేయతోటి ప్రభు అయిన క్రీస్తు సిలువలో ఈ మాటలు పలుకుతున్నాడు. ఎంత ఓర్పు, నేర్పు, సహనము కలిగి ఈ మాటలు మనకు చెప్తున్నాడో చూడండి. మన శత్రువుల్ని ప్రేమించాలి.
ప్రభు అయిన యేసు క్రీస్తు కూడా సిలువలో ఆయనకి సిలువ శిక్ష వేయండి, శిక్ష వేయండి అని ఎంతోమంది శత్రువులు అనబడే వాళ్ళు అనేక మంది శిక్ష వేయమన్నారు. అయినా కూడా ప్రభు వాళ్ళను కూడా క్షమించాడు, శత్రువును కూడా క్షమించాడు. అలాగూ మనము కూడా క్షమించేవారిలాగా ఉండాలి. మన శత్రువులు మనల్ని దూషించవచ్చు, ఒక్కొక్కసారి మన శత్రువులు మనల్ని అపవాదికి పట్టించవచ్చు. కానీ మనమందరము కూడా మన శత్రువును కూడా ప్రేమించేవారిలాగా ఉండాలి. మన శత్రుని క్షమించే గుణము కలిగి ఉండాలి. మన శత్రువు పట్ల విధేయత కలిగి ఉండాలి. మన శత్రువుని మనము ప్రేమించేవారిలాగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలాగూ ఆయన సిలువలో సిలువ వేసిన వారిని కూడా, అలాగే ఆయన్ని దూషిస్తున్న వారిని కూడా, అలాగే ఆయన కొరడాలతో కొడుతున్న వారిని కూడా, అలాగే ఆయన హేళన చేస్తున్న వారిని కూడా ఎలాగ క్షమించమంటున్నాడో, ఎలాగ శత్రువుని క్షమించాడో, అలాగునే మనము కూడా మన శత్రువుల్ని క్షమించే గుణం ఉండాలి, ప్రేమించే గుణం ఉండాలి. ఆయన అందరినీ ప్రేమించాడు. శిక్ష వేసి వారిని ప్రేమించాడు, శిక్షించిన వారిని ప్రేమించాడు, దూషించిన వారిని ప్రేమించాడు. అలాగే మనము కూడా మన శత్రువును కూడా మనము ప్రేమించే వారిలాగా ఉండాలి. ఇక మూడోదిగా చూస్తే హింసించు వారి కోసం ప్రార్థన చెయ్యాలి. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, హింసించు వారి కోసం కూడా ప్రార్థన చేయాలి. ప్రభు అయిన యేసు క్రీస్తు సిలువలో, ప్రభువా వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించండి అని దేవునికి ప్రార్థనాపూర్వకమైన విజ్ఞాపన చేసి ఉన్నాడు. మనము కూడా ప్రార్థనాపూర్వకమైన విజ్ఞాపన మనం చేయాలి. చూడండి, మిమ్మల్ని హింసించు వారి కోసము ప్రార్థన చేయుడి అంటున్నాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనము మనల్ని హింసించే వారి కోసం మనం ప్రార్థన చేయాలి. ప్రభువు ప్రార్థన చేశాడు తండ్రికి, ప్రభువా వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనక వీరిని క్షమించండి అని విజ్ఞాపన ప్రార్థన ద్వారా విన్నపాన్ని తెలియపరిచాడు. అలాగే మనం కూడా మన శత్రువుల్ని క్షమించాలి, మన శత్రువుల్ని ప్రేమించాలి, మన శత్రువుల కోసం మనం ప్రార్థన చేయాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు అందరినీ క్షమించాడు. సిలువ వేయండి అన్న వారిని క్షమించాడు, ప్రేమించాడు, ప్రార్థన చేశాడు. అలాగే కొరడాలతో కొడుతున్న వారిని కూడా క్షమించాడు, ప్రేమించాడు, వారి కోసం ప్రార్థన చేశాడు. అలాగే వారి మీద ఉమ్ము ఊసి పిడిగుద్దులు గుద్దుతున్న వారిని కూడా ప్రేమించాడు, ప్రార్థన చేశాడు, క్షమించాడు. మనము కూడా ప్రార్థనా విజ్ఞాపన ద్వారా ప్రభువైన యేసు క్రీస్తు సిలువలో పలికిన మొదటి మాట ద్వారా మనము క్షమాగుణం కలిగి ఉండాలి, ప్రేమించే గుణం కలిగి ఉండాలి, అలాగే ప్రార్థించే గుణం కలిగి ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, సిలువలో పలికిన ప్రభువైన యేసు క్రీస్తు మొదటి మాటలో క్షమాపణ కనవస్తుంది. శత్రువును కూడా క్షమించాలి, శత్రువును కూడా ప్రేమించాలి, శత్రువు కోసము మనము విజ్ఞాపన ప్రార్థన చేయాలి. ప్రభు అయిన యేసు క్రీస్తు సిలువలో అదే చేశాడు. ప్రభువా, వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనక వీరిని క్షమించండి అంటున్నాడు. మనము కూడా మన హృదయంలో క్షమాగుణం కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరిని క్షమించే గుణం కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరిని ప్రేమించే గుణం కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరి కోసం, మన శత్రువులైనా సరే వారి కోసం ప్రార్థించే గుణం కలిగి ఉండాలి. ఎలాగూ సిలువ మీద ప్రభు అయిన యేసు క్రీస్తు క్షమాగుణం కలిగి ప్రేమించాడో మనము కూడా క్రైస్తవులమైన మనమందరము కూడా అలాగూ ప్రేమించాలి. క్రైస్తవులు ప్రేమించే గుణం కలిగిన వారు, క్రైస్తవులు శత్రువు కోసం ప్రార్థించే గుణం కలిగిన వారు, క్రైస్తవులు క్షమాగుణం కలిగిన వారు. కాబట్టి మనమందరము కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు ఎలాగో సిలువలో ఈ మొదటి మాట పలికాడో ఆ మొదటి మాట ద్వారా మనం తెలుసుకోవలసిన సత్యం ఏమిటంటే, క్షమించాలి, ప్రేమించాలి, వారి కోసం ప్రార్థన చేయాలి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా, సిలువలో నీవు పలికిన పలుకులు నా తండ్రి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమంటున్నావు నా తండ్రి. శత్రువును కూడా ప్రేమించమంటున్నావు తండ్రి. శత్రువు కోసం ప్రార్థన చేయమంటున్నావు నాయన. నాయన, సిలువలో నువ్వు ఎలాగా నీ తండ్రికి ప్రభువా వీరేమి చేయిస్తున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించండి అన్నావో, మేము కూడా నా తండ్రి నీ వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ క్షమాగుణం కలిగే కృపను ధన్యతను చేకూర్చమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి. దేవుని చిత్తమైతే మరలా రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.